కరూర్ తొక్కిసలాట ఘటనలో చనిపోయిన 41 మందిని పరామర్శించడానికి వెళ్లేందుకు విజయ్కు ధైర్యం చాలడం లేదు. కానీ పరామర్శించి వారికి సాయం చేయకపోతే ప్రజలు ప్రశ్నించడం ఆపే అవకాశం లేదు. అందుకే పరామర్శించడం కోసం కరూర్లోనే ప్రత్యేక కార్యక్రమం ప్లాన్ చేసుకున్నారు. ఓ వేదికను ఏర్పాటు చేసి అక్కడికే 41 కుటుంబాలను పిలిపించుకుని పరామర్శించి చెక్కులు అందించనున్నారు. ఈ కార్యక్రమం కోసం పోలీసులు అనుమతి తీసుకున్నారు. ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుందో బహిరంగంగా ప్రకటించరు. ఎలాంటి ర్యాలీలు ఉండవు. అలాగే జన సమీకరణ కూడా చేయరు. విజయ్ వస్తారు, కార్యక్రమంలో పాల్గొని బాధిత కుటుంబాలను పరామర్శించి వెళతారు. ప్రభుత్వ ఒత్తిడితో ఇలాంటి కార్యక్రమం పెట్టుకున్నారా, లేకపోతే ప్రజాగ్రహం పేరుతో తనపై ఇతర పార్టీల వాళ్ళు దాడికి ప్లాన్ చేస్తారని భయపడి ఇలాంటి కార్యక్రమం పెట్టుకున్నారా అన్నదానిపై స్పష్టత రాలేదు. కానీ ఆయన ప్రోగ్రాం మాత్రం భయం వల్లనే ఇలా జరుగుతుందని ఎక్కువ మంది నమ్మేలా ఉంది.